ఆదివారం అంటే సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. నమస్కరిస్తే ఆయురారోగ్యాలు, అర్ఘ్యమిస్తే అష్టైశ్వర్యాలు ప్రసాదించేటువంటి ప్రత్యక్ష భగవానుడు సూర్యుడు. సూర్యుడిని మనం అగ్ని స్వరూపంగా భావిస్తాం. సూర్యుడు విష్ణుమూర్తి స్వరూపం. సూర్యుడు ఆరోగ్య ప్రదాత. సూర్యుడు లేకపోతే ఈ ప్రపంచమంతా అంతమైపోతుంది. సూర్య భగవానునికి ఇష్టమైన రోజు ఆదివారం. ఆదివారం అంటే వారంలో మొదటి రోజు. ఆదివారానికి అధిపతి ఆదిత్యుడు. అయితే ఆదివారం రోజు ఒక ప్రత్యేకమైన వస్తువును ఇంటికి తెచ్చుకుంటే చాలండి, అడుక్కునేవాడు సైతం కోటీశ్వరులుగా మారిపోతారు. ఎవరైతే ఆదివారం రోజు ఈ వస్తువులను ఇంటికి కొని తెచ్చుకుంటారో వారికి ఉండే కష్టాలన్నీ పోతాయి, ఆర్థిక బాధలన్నీ పోతాయి, ఆరోగ్య సమస్యలు పోతాయి. సూర్య భగవానుని అనుగ్రహం సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆదివారం రోజు ఏ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోవాలి అని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అంతకంటే ముందు స్త్రీ పురుషుల్లో ఎవరికి ఎక్కువ అనురాగం ఉంటుందో తెలిపే పురాణ కథను తెలుసుకుందాం. ఒక్కసారి ధర్మరాజుకు స్త్రీ పురుషుల్లో కుటుంబం పట్ల ఎవరికి ఎక్కువ అనురాగం ఉంటుంది అనే సందేహం వచ్చింది. ఇదే విషయం అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్ముడిని అడిగాడు. దానికి భీష్ముడు నవ్వి, నీకు ఒక కథ చెబుతాను, అందులో సమాధానం దొరకవచ్చు అది అని చెప్పడం ప్రారంభించాడు. పూర్వం బంగస్మనుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. అతను ధర్మనితుడు, సత్యచంద్రుడు. ప్రజలను కన్న బిడ్డల కంటే మిన్నగా చూసుకునేవాడు. అటువంటి రాజుకు సంతానం కలగలేదు. పున్నామ నరకం నుంచి తప్పించడానికి ఒక పుత్రుడైనా లేడే అని బాధతో అగ్నిదేవుణ్ణి ప్రార్థించి అగ్నిస్తుతితో యుద్ధం చేస్తాడు. అగ్నిదేవుడు సంతుష్టుడై ఆ రాజుకు 100 మంది పుత్రులను ఇస్తాడు. ఈ విషయం ఇంద్రునికి తెలుస్తుంది. దేవతల రాజు తన అనుమతి లేకుండా బంగేశ్వరుడు 100 కుమారులు కలగడం ఆగ్రహం తప్పిస్తుంది. అతనికి తగిన శిక్ష వేసి తన అహాన్ని చల్లార్చుకోవాలని అనుకుంటాడు. తగిన సమయం కోసం వేచి ఉంటాడు. ఒకరోజు బంగస్వనుడు వేటకు వెళతాడు. ఇంద్రుడు అది చూసి అతన్ని దారి తప్పేలాగా చేస్తాడు. ఫలితంగా ఆ రాజు ఎటో వెళ్ళి తీసుకుని ఎటో వెళ్ళిపోతుంది. ఇతనికి దారిలో బాగా దాహం వేస్తుంది. అటు ఇటు చూడగా సమీపంలో ఒక కొలను కనిపిస్తుంది. వెంటనే రాజు గుర్రం దిగి కొలంలో స్ఫటికంలా స్వచ్ఛమైన నీటిని చూడగానే స్నానం చేయాలనిపిస్తుంది. అందులో మునుగుతాడు. మునిగి పైకి లేచేసరికి ఆ రాజు ఆశ్చర్యంగా స్త్రీగా మారిపోతాడు. మాయా చిత్రంగా ప్రారంభించిన స్త్రీతత్వానికి రాజు చింతిస్తాడు. ఈ రూపంతో రాజ్యానికి వెళ్ళి నేను నా భార్య పిల్లలకు కూడా జనులకు ఎలా ముఖాన్ని చూపించగలను అని విచారించి, అయినా ఇలా ఉండలేను కదా అని చివరికి రాజ్యానికి వెళతాడు. రాజ్యంలో మంత్రులకు చెప్పి విషయాన్ని చెప్పి ప్రజలకు రాజ్యాధ్యక్షుని చేసి పుత్రులందరికీ రాజ్యాన్ని ఇచ్చి తాను తపస్సు చేసుకోవడానికి అడవికి వెళ్ళిపోయి అక్కడ ముని ఆశ్రమం చేరుకుంటాడు. కాలక్రమంలో ప్రకృతి వైపరీత్యాలు స్త్రీగా మారిన రాజుకు జత కుదిరి మోహించి వివాహం ఆడతారు. స్త్రీల ఆమె నటి తబల సంపన్నులైన నూరుగురు కుమారులను పొందుతాడు. వారు పెరిగి పెద్దయిన తర్వాత నూరుగురు కుమారులను తీసుకుని రాజ్యానికి వెళ్ళి అక్కడ ఉన్న కుమారులతో, కుమారులారా, నేను పురుషునిగా ఉన్నప్పుడు మిమ్మల్ని కుమారులుగా పొందాను, స్త్రీగా ఉన్నప్పుడు ఈ నూరుగురిని పొందాను. ఇంకా మీరు కూడా వీరు కూడా ఈ స్త్రీలే, మీరందరూ రాజ్యాన్ని పంచుకోండి అని చెప్తుంది. స్త్రీగా మారిన ఆమె ఒకప్పటి తమ తండ్రి కనుక పితృవాక్య పాలకుడిగా తండ్రి మాటను పాటించి రాజ్యాన్ని పాలించసాగారు. అది చూసి రాజుకు కీడు చేద్దాము అనుకుంటే అది మేలు అయ్యింది. ఎలా అయినా సరే భేదం కల్పించాలని సంకల్పించి ఒక బ్రాహ్మణ రూపం దాల్చి భంగస్మనుడికి పురుష రూపంలో కలిగినటువంటి పుత్రుల వద్దకు వెళ్ళి, రాజకుమారులారా, ఏంటి వెర్రి, ఎవరెవరినో తీసుకువచ్చి వీరిని మీ తమ్ముళ్ళు అని చెప్పగానే నమ్మేయడమేనా? అసలు వీరి తండ్రి ఎవరు, ఎవరికో పుట్టిన కుమారులు మీ తమ్ముడు ఎలా కాగలరు అని చెప్పి చెప్తాడు. అలాగే భంగస్మనుడు కుమారుని దగ్గరికి వెళ్ళి లేనిపోని మాటలు చెప్పి అన్నదమ్ముల మధ్య ద్వేషాన్ని రగులుస్తాడు. అన్నదమ్ములు భద్రశత్రువులుగా ఒకరికొకరు కలహించి యుద్ధం చేసుకుంటూ చివరికి అందరూ మరణిస్తారు. చనిపోయిన కుమారులను చూసి స్త్రీ రూపంలో ఉన్న భంగస్మరుడు గుండెలు బాదుకొని రోధించసాగాడు. ఇది చూడగా గమనిస్తూ ఉన్న ఇంద్రుడు మరలా ఏమీ ఎరుగని వాడిగా బ్రాహ్మణ రూపుడే, అమ్మా, నీవు ఎవరువు, ఎందుకు ఇలా రోధిస్తున్నావు అని అడుగుతాడు. ఇప్పుడు ఆమె తాను యజ్ఞం చేయడం, కుమారులను కనడం, అడవిలో దారి తప్పి కొలనీరు తాగి స్త్రీగా మారడం, ముని ద్వారా కుమారులను పొందడం పూసగుచ్చినట్లుగా చెబుతుంది. అది విన్న ఇంద్రుడు ప్రత్యక్షమై, రాజా, నేను ఇంద్రుడను, నేను అనుమతి తీసుకోకుండానే కోపించి నీకు కష్టాలను కలిగించాను అని చెబుతాడు. దానికి ఆమె, దేవా, అజ్ఞానంతో తెలియక పొరపాటు చేశాను. అయినా దేవతలకు అధిపతి అయిన నువ్వు పగ తీర్చుకోవడానికి నేను తగిన వ్యక్తినా? కనుక నన్ను దయతో రక్షించు అని వేడుకోగా ఆ మాటలకు కరిగిపోయిన ఇంద్రుడు, రాజా, నీకు నేను వరాన్ని ఇస్తున్నాను. నీవు పురుషుడిగా ఉన్నప్పుడు పొందిన పుత్రుల్ని అయినా స్త్రీగా ఉన్నప్పుడు పొందిన పుత్రులనైనా బతికిస్తాను. ఎవ్వరు కావాలో నువ్వే తేల్చుకో అంటారు. అప్పుడు స్త్రీగా ఉన్నప్పుడు కుమారులను బ్రతికించమని కోరుకుంటాడు. ఆ మాట విని ఇంద్రుడు, అదేంటి రాజా, మిగిలిన వారు నీ కుమారులు కాదా అని అంటే దానికి భంగస్మరుడు, వారు కూడా నా పుత్రులే, వారికి నేను తండ్రిని, వీరికి నేను తల్లిని, తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ గొప్పది కదా అని చెప్పింది.
అప్పుడు ఇంద్రుడు సంతోషంతో, రాజా, నువ్వు సత్యనిష్టకు సంతోషించాను, నీ కుమారులందరినీ బతికిస్తాను అని. రాజా, నీకు ఇంకొక వరం కూడా ఇస్తున్నాను, నువ్వు పోగొట్టుకున్న పురుషత్వాన్ని తిరిగిస్తున్నాను అని చెబుతాడు. దానికి ఆమె, మహేంద్ర, నా కుమారులను బతికించావు, అది చాలు, నేను స్త్రీగా ఉంటాను అని చెప్తారు. ఇంద్రుడు ఆశ్చర్యంతో, అదేంటి రాజా, పురుషుడివైన నువ్వు స్త్రీగా ఉండిపోవడానికి కారణం ఏంటి అని అడిగితే, స్త్రీగా ఉన్న భంగజనుడు సిగ్గుపడి, మహేంద్ర, నేను స్త్రీలా ఉండడంలో ఆనందం పొందుతున్నాను, ఇందులో ఉండడమే నాకు తృప్తి, ఆ పురుషత్వంలో నాకు కనిపించలేదు కాబట్టి ఇలానే ఉండిపోతాను అంటాడు. దానికి దేవేంద్రుడు నవ్వి అలాగే అవ్వుగాక అని ఆశీర్వదిస్తాడు. ధర్మరాజుకు చెప్పిన భీష్ముడు, ధర్మరాజా, ఇప్పుడు తెలిసిందా నీ ప్రశ్నకు సమాధానము అని అడుగుతారు. జన్మ యొక్క ఔన్నత్యం అర్థమైన ధర్మజుడు మౌనంగా, ఒక ఆడది అంటేనే మోకాళ్ళు వణుకుతాయి, ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే సముద్రాలే మిగిలిపో, ముగ్గురు ఆడవాళ్ళు కలిస్తే ఇంకేముంది, పట్ట పగలే నక్షత్రాలు రాలుతాయి. అంటే స్త్రీ చాలా శక్తివంతరాలు అని. ఇక వీడియోలోకి వెళితే మీరు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూస్తూ ఉండండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా విషయంలోనికి వస్తే, ఆదివారం రోజు సూర్యుడిని, రాగి సూర్యుని కొన్ని ఇంటికి తెచ్చుకుంటే ఎటువంటి కష్టాలున్నా తొలగిపోతాయి, అనారోగ్యాలు పోతాయి, ఆర్థిక సమస్యలు కూడా పోతాయి. రాగి సూర్యునికి ఇష్టమైన లోహం కాబట్టి రాగితో చేసినటువంటి సూర్యుని బొమ్మను లేక ప్రతిబింబాన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. రాగి ఆరోగ్యాన్ని కాదు ఐశ్వర్యాన్ని కూడా తెచ్చిపెడుతుంది. ఆదివారం రోజు రాగి సూర్యుని కూడా తెచ్చుకొని ఇంటిలో పూజ గదిలో పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకోవటం వల్ల ఇంటిలో దిష్టి దోషాలు అనేవి పోతాయి, నెగిటివ్ ఎనర్జీ, వాస్తు దోషాలు నివారింపబడతాయి. ఇంట్లో రాగి సూర్యుడిని పెట్టడం వల్ల ఆ ఇంటిలో సుఖ సంతోషాలు చోటు చేసుకుంటాయి, కుటుంబ సభ్యుల విశ్వాసం కలుగుతుంది, పిల్లల ఆరోగ్యాలు బాగుంటాయి. జాతకంలో సూర్యుని స్థితి బాగోలేని వారు ఒక రాగి సూర్యుడి లాకెట్ మెడలో వేసుకుంటే అన్ని విజయాలే చేకూరుతాయి. కొందరి ఇళ్లలోకి ఎప్పుడూ వెలుగు రాదు, సూర్యకిరణాలు రావు, ఎప్పుడు తెల్లవారుతుందో ఎప్పుడు చీకటి పడుతుందో కూడా తెలియకుండా ఉంటుంది. అలాంటి వారు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. వారు రాగి సూర్యుడిని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ వ్యాపారంలో నష్టాలు వస్తూ ఉన్న రాగి సూర్యుని తెచ్చుకొని ఇంటిలో లేదా వ్యాపార స్థలంలో పెట్టుకోండి. ఆదివారం రోజు ఈ విధంగా రాగి సూర్యుని కొని తెచ్చుకుంటే అన్ని శుభాలే జరుగుతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆదివారం రోజు ఆడవారు రాత్రిపూట నిద్రపోయే ముందు ఏ పని చేస్తే లక్ష్మీదేవి తిష్టవేసి కూర్చుంటుందో ఈరోజు మనం తెలుసుకుందామండి. ఇంటి ఇల్లాలంటేనే లక్ష్మీ స్వరూపం. స్త్రీలు ఆదివారం కొన్ని పనులు చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి తిష్టవేసి కూర్చుంటుంది కదా. ఆదివారం రోజు రాత్రిపూట నిద్రించే ముందు స్త్రీలు ఒక గిన్నెలో కొద్దిగా అన్నం ముద్దను ఉంచండి. ఆ గిన్నెను వంటగదిలో గ్యాస్ పొయ్యి పక్కన పెట్టండి. మరునాడు ఉదయం తీసేసి ఆ అన్నాన్ని మూగజీవులకు వేయండి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్టవేసి కూర్చుంటుంది. ఈ విధంగా ప్రతిరోజు చేస్తే మంచిది. రోజు చేయడం వీలు కాకపోతే కనీసం ఆదివారం రాత్రిపూట అయినా సరే ఆడవారు గిన్నెలను కడుక్కుని సర్దుకున్న తర్వాత ఒక గిన్నెలో అన్నం కొద్దిగా ఉంచి మూత పెట్టి పడుకోండి. మరునాడు అంటే సోమవారం ఉదయం పూట మూగజీవాలకు అంటే కుక్కలకు లేదా కాకులకు, పక్షులకు ఆహారంగా వేయండి. దీనికి కారణం ఏమిటంటే ఆదివారం రాత్రిపూట పితృదేవతలు అదృశ్య రూపంలో వస్తూ ఉంటారు. అలా వచ్చినప్పుడు వారికి అన్నం కల్పించాలి. అలా కనిపిస్తే ఇంట్లో వారిని అనుగ్రహిస్తారు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అందుకే ఆడవారు రోజూ కాకపోయినా కనీసం ఆదివారం రాత్రిపూట అయినా సరే ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక కొద్దిగా అన్నం ఉంచాలి. సోమవారం ఆ అన్నం తీసి మూగజీవాలకు ఆహారంగా వేయాలి. ఇలా చేస్తే పితృదోషాలు పోతాయి, పితృదేవతలు అనుగ్రహిస్తారు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా లక్ష్మి ఎప్పుడు మీ ఇంటిలో ఉండాలి అంటే స్త్రీలు కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏంటంటే ఆడవారు రాత్రిపూట గిన్నెలు సర్దుకోకుండా, అంటే మనం తిన్న ఆహార పదార్థాలు అలా షింక్లో ఉంచేస్తుంటాం, సర్దకుండా అంటే శుభ్రం చేయకోకుండా నిద్రపోతూ ఉంటాం. గిన్నెలు కడగకోకుండా అలానే వదిలేసి నిద్రపోతే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. వంటగదిలో బొద్దింకలు కనపడితే జ్యేష్ఠాదేవి మీ ఇంటిలోనికి వస్తుంది. అందుకే ఆడవారు నిద్రపోయే ముందు వంటగదిని శుభ్రంగా ఉంచుకోండి. బొద్దింకలు తిరగకోకుండా చూసుకోవాలి. బొద్దింకలు తిరిగితే మాత్రం దరిద్ర దేవత ఇంట్లోనికి వస్తూ ఉంది. అలాగే ఆడవారు తప్పకుండా పాటించాల్సిన ఇంకొక విషయం ఏంటంటే పాత్రల మీద మూతలు ఉంచాలి. చాలామంది కూడా వంట చేశాక పాత్రల మీద మూతలు పెట్టరు, కానీ ఆ మూతలు ఖచ్చితంగా పెట్టాలండి. అప్పుడే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆడవారు కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపకూడదు. ఈ విధంగా చేయడం వల్ల కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఇంట్లో మంగళవారం రోజు మగవారు గడ్డం గీసుకోకుండా ఉండేలాగా ఆడవారు చూసుకోవాలి. ఎందుకంటే మంగళవారం పిల్లలు కానీ భర్త కానీ గడ్డం గీసుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలా గడ్డం గీసుకోకుండా ఆడవాళ్ళే జాగ్రత్తగా వారి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి, జాగ్రత్త పడాలి. అలానే ఆడవారు ప్రతిరోజు స్నానం చేశాక ఎర్రని కుంకుమ తీసుకొని మెయిన్ డోర్ మీద స్వస్తి గుర్తు వేయండి. అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లో తిష్టవేసి కూర్చుంటుంది. ఆడవారు ఎప్పుడు కూడా పూలను, పళ్ళను, చిల్లర నాణాలను నిర్లక్ష్యంగా వదిలేయకూడదండి. ఈ నియమాలు పాటిస్తే తప్పక ఇంట్లోనే లక్ష్మీదేవి తిష్టవేసి కూర్చుంటుంది, ధనానికి లోటు ఉండదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.